ఒక వ్యక్తి ఎయిర్పోర్ట్లో ఇండియాకు వచ్చేసాడండి, ఆఫ్రికా నుంచి, సింగిల్ పర్సన్ స్టూడెంట్ వచ్చి అలా బయటకు వచ్చేలోపు ఫిట్స్ వచ్చి కోమాలకు వెళ్ళిపోయాడు. అక్కడ చూసిన వాళ్ళు అరే ఇలా పడిపోయాడు ఏంటి అని చెప్పి చూశారు. అతని పాస్పోర్ట్ చూస్తే అతను ఆఫ్రికన్ కంట్రీ నుంచి వస్తున్నాడు, ఎవరు అటెండెంట్స్ లేరు. మరి ఇలాంటి వ్యక్తికి ఏం చేయాలి అని చెక్ చేసి చూస్తే అతని లోపల డ్రగ్ ఇంటాక్సికేషన్ ఫీచర్స్ కనబడుతున్నాయి. ఎందుకంటే ఫిట్స్ వచ్చినాయి, కోమాలో ఉన్నాడు, చెప్పే హిస్టరీ ఎవరికి చేత కాదు. అయితే అతనికి స్కానింగ్ చేస్తే ఇక్కడ ప్యాకెట్ చిన్న చిన్న ఉండల్లాగా చాలా ఉన్నాయండి, ఒక 15-20 దాకా కనబడ్డాయి. ఇవేంటి ఒక మనిషి పొట్టలో ఇవెందుకు ఉంటాయి అని పరికించి చూడడం జరిగింది. ఓ 2 ప్యాకెట్లు సిటీ స్కాన్లు కనబడ్డాయండి. ఇలా 2 ప్యాకెట్లు ఉన్నాయి. ఆ ప్యాకెట్లు అతని పొట్టలోకి ఎందుకు వెళ్ళినాయి అంటే, ఉదాహరణకు ఆఫ్రికన్ కంట్రీ నుంచి మనకు రావాలంటే ఓ 14 గంటలు పడుతుంది. అతను మెల్లగా ఇది మింగిస్తారండి, కూర్చొని కూర్చొని పెద్దది, ఇందులో ఒక 20 పెల్లెట్స్ ఉంటాయి, మెల్లగా మింగిస్తారు. మింగిన తర్వాత అతనికి కొన్ని ట్యాబ్లెట్స్ ఇస్తారు, మోషన్ పాస్ కాకుండా బవెల్ మూమెంట్ తగ్గే విధంగా. అలా అతను ట్రావెల్ చేసి ఎక్కడ వాష్రూమ్కి వెళ్ళడు. ఇక్కడ వచ్చిన తర్వాత మెల్లగా దాన్ని బయటకు రావడానికి మళ్ళీ విరేచన మాత్రలు ఇస్తారు. అలా బయటకు వచ్చిన తర్వాత ఈ ప్యాకెట్లోంచి తీసి పంపిస్తున్నారు. అతని పొట్టలో దొరికినవి ఇవ్వండి. మీరు గమనించి చూస్తే ఒక్కొక్క దాంట్లో 50 గ్రాముల cocaine ఉంది. ఇవన్నీ కలిసి 2 ప్యాకెట్లుగా కట్టి వాటిని అతనితో మింగిచ్చారు. అతను వాళ్ళని నమ్మి ఇక్కడ దాకా వచ్చాడు. వచ్చినప్పుడు ఏం జరిగింది, అసలు మనకెందుకు దొరికాడు, ఈ హిస్టరీ ఎలా తెలిసింది అంటే, ఇందులో ఏదో ఒకటి పగిలింది. మన పొట్టలో డైజెషన్ కోసం ఒక చర్నింగ్ యాక్షన్ ఉంటుంది, మిక్సర్ గ్రైండర్ ఉంది. దాంట్లో ఈ పొర కనుక చినిగిందనుకోండి, ఆటోమేటిక్గా డ్రగ్ అతనికి ఇంటాక్సికేట్ చేస్తుంది. అతను కావాలని తీసుకోకపోయినా ఇది పగులుతుందండి. పగిలిన తర్వాత ఆ cocaine ఓవర్డోస్ వల్ల అతను చనిపోయే ప్రమాదం ఉంది. పొట్టలో ఎన్నిసార్లు చూసినా సరే అర్థం కావట్లేదు. ఇక్కడ చూడండి, 1 2 3 4 ఇలా చిన్న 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 బలపాలాగా మీకు కనబడుతున్నాయి, లేకపోతే పొడుగ్గా బుల్లెట్ లాగా కనబడుతున్నాయి. ఇవన్నీ కూడా cocaine పెల్లెట్స్ అంటారు. ఇవి మింగడానికి కనీసం ఒక గంట సేపు పడుతుందండి. 1 by 1 1 by మింగుతారు. మింగిచ్చే వాళ్ళు క్లియర్గా చూసుకుంటారండి, ఇతను వెళ్ళే టైంలో ఏ టైంకి రీచ్ అవుతాడు. అతను బవెల్ చూస్తే ఒక చోట పగిలిందండి, ఇక్కడ పగిలింది. పగిలి ఆ పెల్లెట్స్ చూస్తుంటే ఇది కలర్ ఎంఆర్ఐ అండి. కలర్ చూస్తుంటే ఇన్ని చోట్ల ఇన్ని మింగాడు, మరి ఇతనికి ఏం తెలియదా అని చూసారండి. అతనికి ఎట్టి పరిస్థితుల్లో నాలెడ్జ్ లేదు, కేవలం ఇది మింగి అక్కడ పోయి హ్యాండ్ ఓవర్ చేస్తే చాలని చెప్పారు. అనేకం బాగున్నాయండి, కానీ ఒకటి పగిలింది. ఒకటి పగిలడం వల్ల అతని ప్రాణం అపాయంలో పడింది. లక్కీగా మెడికల్ అటెన్షన్ దొరికింది, వాడు బతికాడు. లేకపోతే బతికి బట్టగట్టే అవకాశాలు ఎట్టి పరిస్థితులు లేవు. అతని అబ్డామిన్ ఓపెన్ చేసామండి, ఈ స్టమక్లో ఉంది ఇది. ఓపెన్ చేస్తే ఇన్ని పెల్లెట్స్ ఒక మనిషిలో ఉండడం అనేది చాలా చాలా డేంజర్. ఒక 4 కంటే ఎక్కువ ఉంటేనే ప్రాణం పోతుంది. ఈయన కనీసం ఒక 100 పైన వేసుకొచ్చాడండి.
ఎందుకు అంటే అతను అమాయకుడు, పేదవాడు, నాలుగు డబ్బులు సంపాదించుకుందాం, దాంతో మనం ఇక్కడ చదువుకుందాం, స్కాలర్షిప్ వస్తుంది అనుకున్నాడు, ఏంటో తెలియదు. కానీ ఒకరోజు చేస్తే అట్లా అనుకోవచ్చు, ఇది రెగ్యులర్ ఫీచర్. అంటే దీన్ని నమ్మి అతనికి జరిగిన ప్రమాదం ఏంటంటే ఓవర్డోస్ అయ్యి ఫిట్స్ వచ్చినాయి. ఫిట్స్ వచ్చిన తర్వాత సకాలంలో అటెండ్ కాకపోతే చనిపోతారండి. ఎందుకు చనిపోయాడు ఎవడు పట్టించుకోడు, ఎందుకంటే అతను ఒక అన్ఐడెంటిఫైడ్ డెడ్ బాడీ, వాళ్ళ దేశానికి ఏం పంపించే అవకాశాలు కూడా తక్కువే. అసలు ఇవేం చేస్తుంది cocaine అని అంటే మనకు కొన్ని రిసెప్టర్స్ ఉంటాయండి. ఆ రిసెప్టర్స్ మీద cocaine పనిచేయడం వల్ల టూ మచ్ ఎగ్జైటేషన్ వస్తుంది. అంటే ఆల్కహాల్ తాగినోడు ఎట్లా కేరింతలు కొడుతూ పాటలు పాడుతుంటాడు, వీళ్ళు ఎట్లా కాదు, వీళ్ళంతా అంత మైల్డ్ పర్సన్స్ కాదండి. సడన్గా ఒక జెట్ లాగా బ్రెయిన్ కొడుతుంది, తర్వాత ఫిట్స్ వస్తాయి, చనిపోతారు. ఇందులో ఇది చూడండి, ఇందాక తీసిన వాటిని లెక్క పెడుతూ ఉంటే ఇతను కనుక దొరకకుండా బయటకు వస్తే కనీసం 6 కిలోల cocaine అతని పొట్టలో ఉంది అనే విషయం అతను కూడా తెలియదు. ఇవి కనుక ఏది పగిలినా నా ప్రాణం పోతుందనే విషయం కూడా నాకు తెలియదు. తెలియకుండా పంపించడమే బాడీ ప్యాకర్. కోకేన్ని బాడీలో ప్యాక్ చేసి పంపిస్తారు. ఇక ఎక్కడ దొరకడండి ఇతను. మనము లగేజ్ మనం చెక్ చేస్తున్న స్క్రీనింగ్లో మనిషిని తడిమి చూస్తున్నారు, అన్ని చోట్ల బాగానే కనబడుతుంది, కానీ ఇతని పొట్టలో ఇది ఉంది అనే విషయం తెలియదు. కాబట్టి అనుమానాస్పదమైన ప్రదేశాల్లో ఈ స్క్రీనింగ్ కూడా పెట్టారండి. సిటీ స్కాన్ చేయొచ్చు, ఎక్స్రే ఫ్లోరోస్కోప్ అంటారు, మేమైతే స్టోన్స్ తీయడానికి వాడుతుంటామో అలాంటివి పెట్టచ్చు, వాటి ద్వారా చూడొచ్చు. అయితే వీళ్ళు వాడేటువంటివి ఎలాంటి పేపర్లు పెడుతున్నారు చూడండి, సన్నటిది, సన్న ప్లాస్టిక్ పాలిథిన్ పేపర్లో కడుతున్నారు. కాబట్టి ఈ polythene paper is likely to crack, ఎందుకంటే ఎక్కడైనా పగలొచ్చు, ఎక్కడైనా క్రాక్ ఇచ్చినా సరే చిరిగినా సరే ఆ మనిషి ప్రాణం అపాయంలో పడిపోతుంది. వీళ్ళు ప్యాకింగ్ కూడా ఎట్లా ఉంటుంది చూడండి, దాని హీట్ సీలింగ్ ఎలాగైతే మనకు ఒక బిర్యానీ ప్యాకెట్ని ఎలా సీల్ చేస్తారో అలా సీల్ చేసేస్తారు. పైన చిన్న కవర్ ఒకటి కట్టాడు, కట్టేవాడు కూడా తెగిపోవచ్చు. కానీ ఇవన్నీ ఒక ఎస్టాబ్లిష్డ్ ఆర్గనైజ్ ర్యాకెట్. ఈ ప్యాకెట్లు చూడండి, కొంతమంది ప్యాకెట్లు కలిపి మెల్లమెల్లగా మెల్లమెల్లగా వేసుకుంటూ వస్తున్నారు. సో ఇంకో కొత్త విషయం చూసామండి మేము. ఇది ఒక లాంగ్ కాండోమ్, దీంట్లో ప్యాకెట్లు వేసి మెల్లగా కాండోమ్ మింగిచ్చారండి. మింగిచ్చి కాండోమ్ ప్యాకెట్గా ఉంటుంది కదా, ఎక్స్ట్రా ప్రొటెక్షన్ అని, అదే పగిలిందండి. అదే పగిలింది కాబట్టి అతను బయట దొరికాడు. ఈ మొత్తం చూస్తూ ఉంటే అసలు కోకేన్ని ఇంతగా ట్రాన్స్పోర్ట్ చేయడానికి, ఇంతగా వాడుకోవడానికి ప్రజలు ఎందుకు అరువులు చేస్తున్నారు అంటే రిస్క్ లేదనుకుంటున్నారా, లేకపోతే దీనిలో ఉన్న లాభాలు అలా ప్రేరేపిస్తే తెలియదు. ఇక్కడ చూద్దాం. అయితే ఈ మొత్తం ప్రక్రియలో ఒక వ్యక్తి cocaine తీసుకున్న తర్వాత చనిపోయే ప్రమాదం ఎంత అంటే ఆల్మోస్ట్ 40% ఉందండి. cocaine క్యారీ చేస్తున్న ఏ వ్యక్తి అయినా సరే తను సొంతగా బయటికి వెళ్ళిపోతాను కానీ అంత బాగుంటుంది అనుకోకూడదు. ఎందుకంటే మేము ప్రాక్టీస్ చేసే మా హాస్పిటల్ ఒక లంగర్ హౌస్ దగ్గర ఉంటుందండి. మీరు గమనించి చూస్తే లంగర్ హౌస్లో cocaine దొరికిందని అక్కడే ఎక్కువ మంది ఆఫ్రికన్ స్టూడెంట్స్ ఉంటున్నారు అద్దెకి. వాళ్ళు చేసే బిజినెస్ ట్రేడ్ అవుతే అక్కడే అవుతుందండి, అక్కడి నుంచి దొరుకుతున్నారు వాళ్ళు. వాళ్ళ దగ్గర cocaine 10 గ్రాములు 6 గ్రాములు అలా నడుస్తుంది. ఇవన్నీ ఎందుకు చేస్తున్నారు అంటే సమాజంలో కొంతమందిని అడిక్షన్ తయారు చేయాలి, తద్వారా వారి బిజినెస్ పెంచుకోవాలి. వాళ్ళ యొక్క ఇంటలెక్చువల్ కెపాసిటీ పోతుంది, మానసికంగా, శారీరకంగా, సామాజిక పరంగా, నైతిక పరంగా కూడా దిగజారుతారు. ఆ తర్వాత వాళ్ళు ఏం చెప్తే దానికి వారు రెడీ అవుతారు, ఎన్ని డబ్బులైనా కడుతుంటారు, చివరికి చనిపోయే వరకు కూడా ఇదే జరుగుతుంది. కాబట్టి నేను ఇచ్చే విజ్ఞప్తి ఏంటంటే, జనరల్గా ఎవరైనా సరే అలాంటి వాటికి తలొగ్గొద్దు. దీనిలో ఫస్ట్ డోస్ అడిక్షన్ ఉందండి. ఫస్ట్ డోస్ అంటే ఏంటి? ఆల్కహాల్ ఒకసారి తాగామనుకోండి, దానిలో అడిక్షన్ ఏం లేదండి. మీరు తర్వాత నాకు వద్దనుకుంటే సంవత్సరం తాగకుండా ఏం కాదు. కానీ కోకేన్లో తెలుసో తెలియక ఒకసారి తాగితే నెక్స్ట్ డే నుంచి దాని చుట్టూ తిరగాల్సిందే. ఆ ప్రమాదం ఉంది కాబట్టి ఇలా కొత్త వాళ్ళని ఇండ్యూస్ చేస్తున్నారు. ఆ ఇండ్యూస్ చేసిన వాళ్ళు మళ్ళీ కొత్త వాళ్ళు వాళ్ళే ఒక క్లయింట్గా మారడం కాకుండా వాళ్ళు ఏమనుకుంటారు, ఇండ్యూస్ చేసిన కొద్దీ మనకు రిఫరల్ ఫీజు వస్తుంది కదా, మనకి 4 డోసులు ఫ్రీగా ఇస్తున్నాడు కదా అని చెప్పి అలా వెళ్తూ ఉంది ఈ నెట్వర్క్. ఎలాగైనా సరే దీన్ని ఆపాలి. ఆపినప్పుడే మన సమాజం క్షేమంగా ఉంటుందని, మన బిడ్డలు మనకు తెలియకుండా ఏదో ఎక్స్పెరిమెంటేషన్ కోసం తీసుకుని అది ప్రాణాంతకం కాకూడదని సమాజం అంతా కూడా డ్రగ్ ఫ్రీ సొసైటీ కోసం ప్రయత్నించాలి. అందుకే ఎవరైనా ఏమైనా ఆఫర్ చేసినా సరే తెలియని డ్రింక్ కానీ, తెలియని సబ్స్టెన్స్ కానీ, తెలియని సిగరెట్ కానీ అబ్సల్యూట్లీ నో. ఎందుకంటే దాని వెనుక ఏ కుట్ర ఉందో, మరి ఎవరు ఏ విధంగా మనని ఇండ్యూస్ చేయడానికి ట్రై చేస్తున్నారు, అడిక్ట్ తయారు చేయడానికి ట్రై చేస్తున్నారు అనే విషయం యువత గుర్తుంచుకుంటే సంతోషం.